కృష్ణుడు ఆయన నన్ను ప్రోత్సహిస్తూ వంద రూపాయలు ఇచ్చాడు. భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ఆ మద్దిలేటయ్య స్వామి ఆయనకు అనుగ్రహం కలిగించాలా. ఇప్పటికే ఉంటాయో పోతాయో తెలియదు.
సుబ్బరాయుడు గారు ఏం ఏం షాప్ అండి? పారుమంచాల వాస్తవ్యులు సుబ్బరాయుడు గారు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ మద్దిలేటి స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. రావాలి రావాలి, ఇది మంచి సమయం, వచ్చేయండి. గ్యాప్ వచ్చింది, మళ్ళీ గ్యాప్ వద్దు నాటకాలు.
కంట్రాక్ట్ ఈశ్వరాచార్య గారు ఈ దేవస్థానానికి శిల్పి, వారు నన్ను ప్రోత్సహిస్తూ రెండు వందల రూపాయలు ఇచ్చాడు. వారికి ఆ మద్దిలేటయ్య స్వామి ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. మనం హైదరాబాద్లో కలుసుకోవాలి చారి.
మంగమూరు వెంకటేశ్వర్లు గారు.